Hello all, welcome back to K J C kitchen. Today recipe beetroot aloo fry. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ ఆలు, హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను. మంచిగా దీన్ని పీల్ తీసుకొని వాటర్లో వేసుకోవాలి. మనకి రెండు కాంబినేషన్ ఫ్రై చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా మంచిగా పీల్ తీసేసుకున్నాను. మనం బీట్రూట్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే బీట్రూట్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవి కొంచెం చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అవుతుందన్నమాట. తర్వాత నేను ఆనియన్ కూడా ఒక టూ తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. ఆలుగడ్డ కూడా నేను అలానే చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత నేను కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఈ ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఇందులోనే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అండి, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి మినప్పప్పు వేసుకుంటే మనము ఫ్రై తినేటప్పుడు కమ్మదనము మనకు అలా తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఆనియన్స్ ఒక టూ తీసుకున్నాను, హాఫ్ కేజీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇది మంచిగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా ఏం వేసుకోవట్లేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో ఫస్ట్ మనం కచ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్ బీట్రూట్, అది వేసుకుంటున్నాను. మనము బీట్రూట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎందుకంటే ఆలు అనేది ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనము ఈ బీట్రూట్ వేసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఇది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం ఆలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాతనే మనం యాడ్ చేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా వీడియో ఒక లైక్ వేసుకొని చూడండి. తర్వాత నేను ఆలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని మంచిగా రెండు మిక్స్ అయ్యే వరకు మంచిగా కలుపుకుంటున్నాను. ఇవి రెండు అండి మనము హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి వీటిని. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి రోటీలో అయితే చాలా బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా తినచ్చు. ఈ కాంబినేషన్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారము ఎక్కువగా తినే వాళ్ళైతే టూ వేసుకోండి, తక్కువ అంటే ఒక వన్ అండ్ హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ధనియాల పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మంచిగా ఈ ఉప్పు కారం ఈ పీసెస్కి పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. ఫస్ట్ టైం నా వీడియో చూసి ఒక లైక్ వేసుకొని చూడండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు ఆ రెసిపీస్ చేస్తాను. ఎవరైనా నా రెసిపీస్ ట్రై చేస్తే కూడా నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది అనేది. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, అస్సలు మూత ఏం పెట్టొద్దు, మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. మనకు దగ్గరగా ఫ్రై అయితే తీసేసుకోవాలి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ ఏమైనా మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి.